నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Bhimavaram. ఈరోజు మనం పంచరామాలుగా పిలువబడే సోమేశ్వర ఆలయంకి అయితే రావడం జరిగింది.
అయితే ఈ టెంపుల్లో శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. మనం ఈ ఆలయ స్థల పురాణం చూసుకుంటే ఇక్కడ శివలింగాన్ని నవగ్రహాలలో ఒకలైన చంద్రుడు ప్రతిష్ఠించాడని అయితే తెలుస్తుంది. ఈ విధంగా చంద్రుని పేరుతో సోమేశ్వర స్వామి ఆలయంగా పిలుస్తారండి.
సో ముందుగా అయితే దర్శనంకి అయితే వెళ్దాం పదండి. మనం టెంపుల్ లోపలికి రాగానే స్టార్టింగ్లో ధ్వజస్తంభం అయితే ఉంటుందండి.
మనం ఇప్పుడు స్వామివారి దర్శనంకి అయితే వెళ్దాం. సోమేశ్వర స్వామివారి దర్శనం అయితే అయిందండి. మనం ఇక్కడ సూర్యనారాయణ స్వామివారిని అయితే చూడొచ్చు. మనం ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం చూసుకున్నట్లయితే స్కంద పురాణం ప్రకారం త్రిపురాసుర సంగ్రామంలో కుమారస్వామి విసిరిన బాణం డైరెక్ట్ గా తారకాసుర అనే రాక్షసుడికైతే తగిలి ఆత్మలింగం ఐదు లింగ శకలాలుగా అయితే విరిగిపోయి అవి పంచరామాలుగా అయితే ఏర్పడ్డాయండి. అందులో ఒకటి ఈ భీమవరంలో ఉన్న సోమేశ్వర స్వామి ఆలయం, మిగతావి అమరావతిలో అమరారామం, పాలకొల్లులో చూసుకుంటే క్షీరారామం, ద్రాక్షారామం, ఇంకా సామర్లకోటలో ఉన్న కుమారరామం. అమరావతిలో ఉన్న అమరేశ్వర స్వామి టెంపుల్ వీడియో చూడని వాళ్ళ కోసం ఈ వీడియో ఎండ్లో అయితే లింక్ అయితే పెడుతున్నాను, చూడొచ్చు.
మనం మీదకి వెళ్ళినట్లయితే అన్నపూర్ణ ఆలయం అయితే ఉంటుంది, వెళ్దాం.
మనం కోనేరు దగ్గరికి అయితే వచ్చామండి.
చూసినట్లయితే రామాలయం కూడా ఉంది. రామాలయం లోపలికి అయితే మనం ఇప్పుడు వెళ్దాం.
దర్శనం అయితే అయిందండి. pancharamalu ఏవైతే ఉన్నాయో రేపు మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. జై హింద్.